నిన్న మేము కోటకు వెళ్ళినప్పుడు చిన్న రక్తదాన కార్యక్రమం ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు రక్తదానం చేయాలనుకున్న వారు ప్రతి ఒక్కరూ
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. కేయూరాన విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా. న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా ధార్యతే. భూషణం వాగ్భూషణం భూషణం.
Thank you madam.
ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పినా, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపినా, ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పినా, ఏమిస్తే మీ రుణము తీరే, మీ రుణము తీరునో గురుదేవ, ఏకలవ్యములై మీ మేలు మరువమయ్యా, ఏకలవ్యములై మీ మేలు మరువమయ్యా, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపినా.
లేకండి, లేకండి, కొంచెంసేపు పడుకోబెట్టండి.
ఆ టైంలో
కొంచెంసేపు పడుకో.
మనం కష్టపడితే మన పిల్లలు
ఒకసారి ఇచ్చినాడు బ్లడ్, అక్కడ మళ్ళీ పడిపోవాడు. ఒక మహేష్ పిల్లాడు మా ఊర్లో పిల్లాడు.
హడావిడిగా టీంకి వెళ్ళాను. అప్పుడు
ఏం కాదురా సార్, నలుగురు.
మా ఊరి నాలుగు వీధుల్లో చూసిన జనాల్లాగే ఉన్నారు అందరూ. మా ఊరి నాలుగు వీధుల్లో చూసిన జనాలు.
ఎందుకనంటే 2000 10th బ్యాచ్లో 10th class B సెక్షన్లో ఎవడన్నా చదవకుండా ఉండాడు అంటే నేనే. మా సోమన్న భయంకరంగా కొట్టేవాళ్ళు. పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. పేరెంట్స్ మీటింగ్ పెట్టి ప్రతి స్టూడెంట్స్ గురించి ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కళ్ళ గురించి చెప్తా ఉంటే మా మదరు అంటే మాకు చిన్నప్పుడే నాన్నగారు లేరు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ జోహార్, జోహార్ బిఆర్ అంబేద్కర్ జోహార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్ అనాలా? జై భీమ్ అంటే జై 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 భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్,
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్,
జోహార్.
పూర్తయింది. ఇక సభ ప్రాంగణంలోకి అందరూ దయచేసి రావాలని కోరుకుంటా ఉన్నాం. దయచేసి సభా ప్రాంగణంలోకి అందరూ రావాలి, అందరూ రావాలి. సభా ప్రాంగణంలోకి అందరూ రావాలి. విద్యార్థులు, పూర్వ విద్యార్థులు దయచేసి
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
మామూలుగా.
ఈడు పోయి ఆడాడ ఉండేది.
చిత్రాన్ని గీసి మన ఆర్ట్ సారు మన ప్రజెంట్ చేస్తున్నాడు. ఎంత గొప్ప విషయమో. మన ఆర్ట్ సారు, మన గురువు గారు మన యొక్క బొమ్మని వేసి చూపించినటువంటి ఘనత కూడా మన మోహన్ రావు సార్కే దక్కుద్దని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. సూపర్ సార్, ఎక్సలెంట్, ఎక్సలెంట్ ఉంది. చదువు అంటే తెలియనటువంటి కుటుంబాలు, చదువు అంటే తెలియని కుటుంబాలు, కూలీ కుటుంబాలు, అత్యంత ఘోరమైనటువంటి పేదరిక కుటుంబాల నుంచి ఈరోజు ప్రతి ఒక్కరూ సూటు బూటు వేసుకొని అనేక ఉద్యోగాల్లో అత్యున్నతమైన స్థాయిలో ఉండి ఇక్కడికి రావడం అంటే ముఖ్యంగా మొట్టమొదట దీనికి ఈ నెల్లూరు జిల్లాలో ఈ సబ్బండ వర్గాలకి విద్యని దానం చేసినటువంటి ఏకైక దాత, మొట్టమొదటి దాత మన డేవిడ్ సార్కి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, తర్వాత ప్రదాత ముఖ్యంగా నేను చదవడానికి ప్రధాన కర్త కర్మ మాకు మొట్టమొదటి ప్రిన్సిపాల్గా వ్యవహరించిన మా యానాది సారు. ఆయన లేకపోతే నేను చదివి ఉండేవాడిని కాదు, నేను గర్వంగా చెప్తున్నా, ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ చదివి నేను ఎస్వి యూనివర్సిటీలో 2008లో గోల్డ్ మెడల్ పీజీ సాధించి, పీజీలో గోల్డ్ మెడల్ సాధించి గవర్నర్ కాడ గోల్డ్ మెడల్ వేయించుకున్నానంటే ఆ క్రెడిట్ గోస్ టు మేనాది సార్కే పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఎందుకంటే నేను సినిమా పోయినా అని నాకు టెలిగ్రామ్ పంపింయాలన్నాడు. మీరు కానీ టెలిగ్రామ్ పంపిస్తే నేను ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాను, పానిచ్చేదానికి లేదని చెప్పాను నేను.
Yanadi garu, Durga Prasad sir, Janakiram sir, Premavathi madam, Jayalakshmi madam, Ibrahim sir and rest of the teachers, and main importantly my dear friends and my dear colleagues, my dear students, warm good evening all of you. ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి ఎంత కష్టం అవుతుందో as administrator I can imagine. So అలాంటి ప్రోగ్రాన్ని ఇంత భారీ ఎత్తుగా చేసినందుకు దండు ప్రసాద్, కొంతం సుబ్రహ్మణ్యం అండ్ మొదలగు మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మీరు చెప్తున్నప్పుడు ఒకటి చెప్పారు, నక్షత్రాల వెలుగులోకి వెళ్ళి సినిమాలు చూసేవాళ్ళని. ఆ నక్షత్రాల వెలుగులో చూసిన వాళ్ళు నేను కూడా ఒకడిని.
సో అండ్ ఆ నక్షత్రాల వెలుగులోకి వెళ్ళి ఎలా వెళ్ళేవాళ్ళు ఎవరికి తెలియదు ఆ టైంలో. సో వెళ్ళి చూసేవాళ్ళమే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో. On lighter note sir, David sir గురించి చెప్పాలంటే ఆయన యొక్క డిసిప్లిన్, ఆయన యొక్క ఎనీ ఇన్స్టిట్యూషన్కి విజనరీ లీడర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన యొక్క విజనరీ ప్రిన్సిపల్లో మిగతా టీచర్లందరిలో మమ్మల్ని అప్పుడు చదివే వాళ్ళందరినీ కూడా చాలా డిసిప్లిన్గా, సెల్ఫ్ కంట్రోల్గా, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం అనేది that is the best thing you have given to us sir. And నేను మీ మధ్యలో ఉన్నానంటే దానికి కారణం ఫస్ట్ మా తల్లిదండ్రులు, నాకు పాఠాలు చెప్పిన నా ఉపాధ్యాయులు అందరికీ మరొకసారి నా పాదాభివందనాలు. నా ముందు చాలామంది మాట్లాడారు ఇక్కడ పూర్వ స్టూడెంట్స్, చాలామంది ప్రొఫెసర్లు, టీచర్లు, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కొంతమంది డాక్టర్లు, చాలామంది ఈ స్కూల్లో చదివి మంచి మంచి కెరీర్లో మంచి భవిష్యత్తుకు ఎదిగినారు. సో నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడికి రావడానికి ఒకే ఒక కారణం ఏంటంటే I want to give you hope and positive energy. ఈ రెండు గురించి నేను ఈరోజు ఈ రెండు విషయాల గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఒకటి హోప్, రెండోది పాజిటివ్ ఎనర్జీ. ఈ రెండు విషయాలు ఒక విద్యార్థిని విద్యార్థి దశ నుంచి ఏ విధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయనే దానికి కొన్ని లైవ్ ఎగ్జాంపుల్ చెప్తూ అండ్ నా జర్నీని ఒకసారి ఒకసారి చెప్దామని చెప్పని మీ ముందుకు వచ్చాను నేను ఈరోజు. ఇలాంటి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు once again I'm really thankful to all my teachers and my friends and my school students.